అదా సో ఇది చెప్ప సో మీకు ఇప్పుడు రియాలిటీ చెప్పాలండి మీ మీకంటే కెమెరాలు ఉంటాయి మీ సారీ మీకంటే టీవీలో చూస్తారు ఇవన్నీ ఉంటాయి మీకు మాకంటే ఓన్లీ ఏమంటారు ఒకటే వ్యూ అన్ని లైక్ మాకు రిపీట్ ఏం చూపారు థర్డ్ ఎంపైర్ ఏం లేరు అక్కడ అసలుకి వచ్చినప్పుడు మేము కొంచెం బ్యాస్గా చూపించిందని మేము అనుకున్నాము బట్ నేను ఒకసారి సంచాలక్ ఉండే నాకు తెలుసు సంచాలక్ ప్రెషర్ ఏ రీజన్ ఉంటుంది అని సో తను ఎప్పుడైతే బర్నీ గారిని అవుట్ అన్నారు నేను అనుకున్న రీజన్కి కాదని తర్వాత తెలిసింది నాకు సో అప్పుడు అందరికి హౌస్లో క్వశ్చన్స్ రేజ్ అసలు తిను ఎందుకు ఎలిమినేట్ చేసింది ఏమన్నా గేమ్ ఆడిందా తను ఎందుకంటే తను దానికంటే ముందు ఒక టంగ్ స్లిప్ అవుతాడు అది మీకు రానట్టుంది వచ్చిందో లేదో నాకు తెలీదు సో నా మీద టంగ్ స్లిప్ అయిపోయేసరికి తను చాలా కాషియస్ అయిపోతుంది మేబీ తన్ని కవర్ చేసుకోనికి బర్నీగా నెలిమినేట్ చేసి అరే నేను ఈవెన్ గేమ్ ఆడుతున్నాను అన్నట్టు పెట్టిందా అని మేము అందరం కూడా అనుకున్నాం అది బట్ తనైతే నేను చెప్తుంది నాకు తెలిసినంత వరకు తను టూ ఫేస్ కాదు తన గేమ్ తను ఆడుతుంది తన గేమ్ తను ఆడుతుంది బట్ ఆ గేమ్ నాకు నచ్చదు